అదానీ కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్లోని ఒక మారుమూల పల్లెకు వచ్చారంటే మీరు నమ్ముతారా? ఎందుకు వచ్చారో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో చూసేయండి. Hello guys, welcome back to Travel with Nazeer YouTube channel. ఈరోజు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక గొప్ప రోజు. ఎందుకంటారా? భక్తి, గౌరవం, గర్వం అన్నీ కలిసిన రోజు ఇది. భారతదేశంలో రెండో అతిపెద్దదైన జైన మందిరం పెద్దతుంబలం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఈ పవిత్రమైన పార్శ్వమణి పార్శ్వనాథ జైన మందిరాన్ని ఈరోజు అదానీ కుటుంబ సభ్యులు దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న వెంటనే పార్శ్వమణి జైన మందిర ట్రస్టీలు ఘనంగా అదానీ కుటుంబ సభ్యులను స్వాగతించారు. అతిథులకు ఘన స్వాగతం పలికిన దృశ్యం అందరినీ ఆకట్టుకుంది. ఆలయ సిబ్బందితో పాటు ఆదోని ఎంఆర్ఓ అయిన శేషఫణి గారు, అలాగే పెద్ద తుంబళానికి సంబంధించిన పోలీసు డిపార్ట్మెంట్ వారు, వారితో పాటు మంత్రాలయం ఎంఆర్ఓ, అలాగే మంత్రాలయం పోలీసు డిపార్ట్మెంట్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్శన ప్రత్యేకత ఏమిటంటే, అదానీ కుటుంబ సభ్యుల్లో ఒకరు మాట్లాడుతూ, ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించుకోవాలని మేము గత పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాం అని చెప్పడం, ఆ మాటలు వినగానే ఈ ఆలయం యొక్క మహిమ ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఈ విశిష్ట ఘట్టాన్ని ప్రత్యక్షంగా మీకు చూపించే అవకాశం నాకు రావడం నా జీవితంలో ఒక అత్యంత గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా ఆలయ ట్రస్టీలు పార్శ్వమణి పార్శ్వనాథ స్వామి ఆలయ చరిత్ర, దాని నిర్మాణ విశిష్టత, జైన ధర్మంలో ఈ ఆలయానికి ఉన్న అపారమైన ప్రాధాన్యతను వివరంగా అదానీ ఫ్యామిలీ మెంబర్స్కు వివరించడం జరిగింది. వారి మాటల్లో ప్రతి పదం భక్తిని నింపింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ ఆలయానికి రావడానికి ముందు అదానీ కుటుంబ సభ్యులు మంత్రాలయంలో వెలిసిన శ్రీ రాఘవేంద్ర స్వామి మఠాన్ని దర్శించుకున్నారు. అన్ని మతాల పట్ల గౌరవాన్ని చాటే ఈ భక్తి ప్రయాణం మన భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని మరోసారి గుర్తు చేసింది.
రాకేష్ గారు, నువ్వు పో, ముందర పో.
मंदिर भी है, ये पद्मावती हॉल है, साढ़े सोलह हजार फीट धर्मशाला है हमारा। ये सर्वेंट क्वार्टर्स है। ये अभी धारीवाल साहब ने डोनेशन करके उनके नाम से धर्मशाला है, एक सौ दस फीट की वो भी आए देखने। धारीवाल जी भी आए, स्पेशली हेलीकॉप्टर लेके बेंगलुरु से इधर आए, उनके हाथ से ओपन कर रहा है।
అందరు స్ట్రైట్ ఉండండి అంతే.
ढाई हजार साल पुराना प्रतिमा जी ढाई हजार
प्रतिमा प्रतिमा बताता हूँ, उसका इतिहास बताता हूँ। रियली सरप्राइजिंग है।
ढाई हजार साल पुराना।
नाग देवता निकलता पेट में। मैं बताता आपको।
నమస్తే సార్.
ये हमारे बीन महाराज
और राजेश सूरी साहब महाराज के साथ में रहते।
पांचवा श्री जी है, पांचवा श्री जी हाँ।
हाँ, वांछिया वांछिया
राजेश श्री जी के साथ हम लोग पैदल संघ निकला था
वांच
अच्छा,
विक्रम श्री जी महाराज साहब इसके साथ हैदराबाद से कलकत्ता, कलकत्ता से फिर कलकत्ता से फिर पालिका, दो दो पैदल संघ में निकाला मेरे पिताजी ने।
कलकत्ता, कलकत्ता और समय अच्छा,
वांछनीय।
दादा बुलाएंगे लेकिन वही पूछो आपको यहाँ में कैसा मालूम है?
हमारे साल अपने के लिए उपास रहे। ये हॉल है हमारे साथ व्याख्यान देने के लिए, करने के लिए कुछ भी संघ लोग आते हैं, संघ बैठ के करके एकदम। आज भी फिर सेवेंटी फाइव मेंबर्स है, कल एक फोर हंड्रेड मेंबर्स आने वाले हैं। हाँ, बहुत संघ आता है। मारवाड़ जंक्शन वाले आए थे, ये बारह सौ लोग आए थे
Three minutes
regular, मतलब तो Regular आते हैं।
three minutes ten seconds.
ये ब्लॉक में एक सौ दस रूम बना है और एक तीन सौ रूम बनने वाला ब्लॉक था। रमन लाल जी पूरा ब्लूप्रिंट बनाए थे, हमारे जो ट्रस्टी है वो थोड़ा उनका ट्वेंटी ट्वेंटी वन में एक्सपायर हो गए, तो थोड़ा ठहर गया।
ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మరియు నా Travel With Nazeer YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే ఇలాంటి మరిన్ని ప్రత్యేకమైన వీడియోలను మీకోసం ముందుకు తీసుకురాగలను. ధన్యవాదాలు.